ఓకే, నేను ఎంఆర్ఓ గారికి
మనోహర్ అందరూ
కాసిం
ఫోటోలో వాడాలి.
రాండి, ఫోటో ఫోటో
ఓసీ ఉంది, దాన్ని
ముందర ముందర
కొండల బ్రదర్
జిరాక్స్ అది
అది ఇది
అది వాడేస్తా ముందరికి
జిరాక్స్ ఏదైనా కలిస్తే
కదా. వాళ్ళు వాళ్ళు వాడని ఇక్కడ ఇక్కడ రా బయట ముందరికి పోయిరా. ఏం కాదు, వాళ్ళు దింపుకోటి.
ఇన్వర్ట్.
ఆడనే ఉండిపో.
పటేల్ నారాజు
అందరు నిలబడారు, ఫోటో దిగుదాం.
అందరు గ్రూప్ గ్రూప్ నిలబడండి.
దత్తకు ముందర పోయారు దూరం దిగుతాడు.
నమస్తే. ఈరోజు శేరిలింగంపల్లి మండల్ ఆఫీస్ దగ్గర ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గత ఏడెనిమిది నెలల కిందట ఇక్కడ గుడ్స్ మన ఇండ్ల స్థలాల గురించి, పేదల ఇండ్ల స్థలాల గురించి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు గవర్నమెంట్ స్పందించడం లేదు. ఇక్కడ ఉన్న శేరిలింగంపల్లి మండలంలో ఇక్కడ ఉన్న ఖాళీ స్థలాల్లో గవర్నమెంట్లు కబ్జాలు చేస్తున్నాయి కనుక ఇక్కడ మన శేరిలింగంపల్లి అధ్యక్షుడు సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారు అతనితో మాట్లాడదాం కొన్ని విషయాలు. దేని గురించి వచ్చారా?
గత పదో నెల పదో తారీఖు మేము రెండు వేల ఇరవై మూడు రోజున ఒక రెండు వేల మందికి సంబంధించినటువంటి శేరిలింగంపల్లి నియోజకవర్గంలో వలస వచ్చి గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి వారికి ఇంటి స్థలం జాగా ఇవ్వాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే దాని మీద సోషల్ ఎకనామికల్ సర్వే చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి ఈరోజు వినతి పత్రం ద్వారా ఆ సమాచారాన్ని చేరవేసినాము. అయితే ముఖ్యంగా ఏంటంటే శేరిలింగంపల్లి నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలలో ప్రభుత్వ భూములు మొత్తం కూడా అన్యాక్రాంతం జరుగుతూ ఉంది. ఈ అన్యాక్రాంతం జరగకుండా ప్రభుత్వ భూములను మీరు స్వాధీనం చేసుకోండి. ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, నిజంగా హైదరాబాద్కు వలస వచ్చి జీవనం సాగిస్తూ ఉన్నారో వాళ్ళు ఇప్పటివరకు కూడా పెరిగినటువంటి ఇంటి కిరాయిలకు అద్దెలు కట్టలేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పిల్లలను కూడా చదివించుకున్నటువంటి దుస్థితిలో లేరు వాళ్ళు. కాబట్టి దయచేసి ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఈ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడి వాళ్ళకి అరవై గజాల స్థలాన్ని ఇవ్వాలని చెప్పి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్లు ఉండడం వల్ల మేము ఇక్కడ ధర్నా కానీ రస్తారోకా కానీ ఏం చేస్తలేము. ఎలక్షన్ల తర్వాత మళ్ళీ మేము అందరం కూడా వస్తాము. మేము అవసరం అనుకుంటే ఇక్కడనే ఉంటాము, ఉండి ఇక్కడనే వంట చేసుకొని ఇక్కడనే తిని ఇక్కడనే ఉంటాము. ఎంఆర్ఓ గారు ఖచ్చితమైనటువంటి హామీ ఇచ్చేంత వరకు కదలం, లేదంటే తీసుకుపోయి మమ్మల్ని ప్రభుత్వ భూమిలో గుడిసెలేపించడం కొరకు ఆయన ముందుండి నడిస్తే వెనక మేము పోయి గుడిసెలేసుకుంటాం. ఒకవేళ లేదు కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం, సరే అట్లయినా సరే పంపించండి. కానీ ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం జరుగుతుంటే సిపిఐగా మాత్రం దాన్ని కాపాడుతాం, ప్రజలకు వస్తాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సిపిఐ గత ఇంతకు ముందు ఎప్పుడన్నా ఇలాంటి అప్లికేషన్ ఇచ్చారన్నా?
పదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై మూడు రోజు పదిహేను వందల నుంచి రెండు వేల మందితో ర్యాలీగా వచ్చి మేము ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎంఆర్ఓ గారు సోషల్ ఎకనామికల్ సర్వే చేస్తాము, ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తిస్తాము, వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం చేయలేదు. అందుకొరకు మేము మళ్ళీ ఇవాళ రావడం జరిగింది. సరే, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఒకటి అడ్డుగా ఉంది కాబట్టి మేము సైలెంట్గా వెళ్ళిపోతా ఉన్నాం వచ్చిన వాళ్ళం. కానీ రేపు ఎలక్షన్ తర్వాత ఇక్కడనే వంట పెట్టుకుంటాం, ఇక్కడనే వంట చేసుకుంటాం, ఈయనే తింటాం, ఈయనే ఉంటాం. మా పిల్లలు మేము అందరం చిన్న పిల్లలు కూడా వచ్చారు చూడండి, పిల్లలు కూడా వచ్చారు, అందరం ఈయనే ఉంటాం, అందరం ఈయనే ఉంటాం. ఎంఆర్ఓ గారు మాకు ఖచ్చితంగా తోలుకపోయి ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేపిస్తేనే పోతాం ఈ నుంచి.
అంటే మీరు అప్లికేషన్ ఇచ్చింది లాస్ట్ గత సంవత్సరంలో ఇచ్చారు, మళ్ళీ ఈ సంవత్సరం ఇచ్చారు, ఫస్ట్ టైం ఇస్తున్నారు. అంటే ఇప్పుడు లాస్ట్ గత సంవత్సరంలో లాస్ట్ ఈ ఉన్న ప్రభుత్వం ఇక్కడ శేరిలింగంపల్లి చాలా భూములు కబ్జా చేసిన రియల్ అన్న అలాంటి.
అయితే గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము పేదలను విస్మరించింది. అసలు ప్రభుత్వ భూములన్నీ కూడా వేలాల ద్వారా వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేశారు వాళ్ళు గతంలో. అయితే ఏదైతే ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూములన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనసాగాల్లో అమ్ముకున్నారు, కబ్జాలు చేశారు. వందల ఎకరాల భూములు కబ్జా గురైంది. అయితే మేము ఆ రోజు గతంలో కూడా మేమంతా సిపిఐ పార్టీగా ఇక్కడ వెంకటరమణ కానీ, చందు యాదవ్, కాసిము ఇట్లా మెయిన్ మెయిన్ కార్యకర్తలను కూడా వినతి పత్రాల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం చేరవేసినాం చేరవేసినాం ఎంఆర్ఓ గారికి. సార్, పలానా దగ్గర ఈ పలానా భూమి అన్యాక్రాంతం అవుతుంది, వాస్తవంగా ఫార్టీ సెవెన్ సర్వే నెంబర్లో కనీసం అంటే ఒక రెండు వందల ఎనభై ఎకరాల భూమి, ఆ భూమిలో ఇప్పటికీ ఎనభై ఎకరాల పై పైచిలికే కబ్జా గురైంది. కాబట్టి వాటిని అన్నింటిని కూడా ఎమ్మడే గుర్తించండి, ఆ ల్యాండ్ను మీరు స్వాధీనం చేసుకోండి, పేదవారికి పంచండి అని చెప్పి మేము అడిగాం. అది జరిగింది. అయితే ఇప్పటి వరకు వాళ్ళ యాక్షన్ లేదు, రియాక్షన్ కూడా లేదు. కాబట్టి మేము ఈ ఎలక్షన్ ఇంకా పది రోజులు ఉన్నాయి. పది రోజుల తర్వాత అసలు కమ్యూనిస్టులు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఇక్కడ ఇక్కడ నుంచి జరుగుతారా, ఇక్కడ నుంచి పోతారా పోరా అనేది ఎలక్షన్ తర్వాత మేము గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ప్రజల పాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వం పేదలను ఆదుకుంటుందని ఒక నమ్మకంతో, దృఢ సంకల్పంతో మేము ఇప్పుడు నిశ్శబ్దంగా వెళ్ళిపోతా ఉన్నాం ఇక్కడ నుంచి.
మాట్లాడుతాను.
ఏమన్నా మాట్లాడరా?
Okay, thank you.
రామన్నతో మాట్లాడుతూ
okay, thank you అన్న. కొద్ది సైడ్ సైడ్.
ఓకే, అదే వచ్చిన వాళ్ళందరూ కూడా దాన్ని మీ బంద్ చేయనా?
చాలే.
గేట్ కాడ నుంచి లోపలికి రా.
చలో.
సైలెంట్ సైలెంట్. ఎంఆర్ఓ గారికి ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి మా జాబితాకు సంబంధించిన లిస్ట్ ఇచ్చడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు సోషల్ ఎకనామికల్ సర్వే చేసి ఎక్కడన్నా ఒక దగ్గర కూర్చోబెట్టండి సార్ అని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మన టెలికాం నగర్లో రోడ్డు పక్కన గుడిసెలు వేసుకొని కొన్ని ఒక ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉన్న వాళ్ళని తీసేసి వాళ్ళకి ఇక్కడ వరకు పునరావాసం కల్పించవలసిందిగా విజ్ఞప్తి. రెండో విషయం వస్తుందంటే ఇక్కడ ప్రభుత్వ భూములు అన్నీ కూడా చాలా వరకు అన్యాక్రాంతం జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ భూములను కా గుర్తించి అన్యాక్రాంతం కాకుండా కాపాడాలి. అట్లనే ఎవరైతే మా పేదవారి ప్రజలైతే ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళకి అందులో ఒక అరవై గజాల స్థలం ఇవ్వాలని చెప్పి మా ప్రత్యేకమైన డిమాండ్.
ఇందులో మెన్షన్ చేసి ఓకే, నేను ఎంఆర్ఓ గారికి చెప్తాను.
చేసాం సార్. అది మనోహర్ అందరూ
పట్టుకొస్తుంది కాశం
ఫోటోలో వాడాలి.
రాండి, ఫోటో ఫోటో నన్ను కూడా.
పట్టేస్తుందా?
నిన్న ఫోటోది.
ఓసీ ఉంది
ముందర ముందర ముందర
కొండ కొండ బ్రదర్ చెప్పేసి
జిరాక్స్ అది.
అది మాట్లాడాలి. అది ఇది
జిరాక్స్.
ముందరికి ముందరికి
జిరాక్స్ ఏదైనా కలిస్తే
అదా వాళ్ళు వాళ్ళు వాడండి. ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ ముందరికి పోయి ఏం కాదు, వాళ్ళు దింపుకోటి.
సినిమా.
అన్నే ఉండిపో.
పటేల్ నరది
అందరు నిలబడారు, ఫోటో దిగుదాం.
అందరు గ్రూప్ గ్రూప్ నిలబడండి.
గతకు ముందర పోయావు దుకాణం.